నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము ఆదిలాబాద్ డిస్టిక్ ఇది మన బోత్ మండల్ వచ్చేసి ఒక చిన్న విలేజ్కి అయితే రావడం జరిగింది. రెండు విలేజ్ అండి ఇది. ఇక్కడికి రావాలంటే మినిమం ఒక రోడ్డు నుంచి అయితే ఒక త్రీ కిలోమీటర్స్ అయితే మనము మట్టి రోడే ఉంటుంది. ఇలా రోడ్ అంటే ఏం లేదు. మీకు పోయేటప్పుడు కూడా చూస్తా వీడియోలు చూడండి ఎట్లా ఉంటుంది అనేది. ఇక వర్షం పడ్డప్పుడు కానీ వీళ్ళ పరిస్థితి ఇక కొద్ది కష్టమే ఇక్కడ రావాలంటే. ఏమైనా వెహికల్ రావాలన్నా కానీ ఎమర్జెన్సీ కానీ కూడా కొద్ది ఇబ్బంది ఉన్నది వీళ్ళకైతే పరిస్థితి. వస్తుంది కదా. ఇదే అండి పల్లె అనేది, చిన్న పల్లె. ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై కుటుంబాలు అయితే ఇక్కడ నివాసం అయితే ఉంటాయి. అది సంగతి చూస్తురుగా ఇది పల్లె. మనమైతే ఒక గోండు విలేజ్కి అయితే వెళ్తున్నామండి. కనిపిస్తుంది కదా ఎంత చక్కగా ఉన్నది రోడ్ అయితే చిన్నగా. ఆ ఊరికి వెళ్ళడానికి అయితే ఇట్లా ఒక ఎడ్ల బండితో అయితే మంచిగా ఏర్పాటు అయితే ఉంది. ఇది కొద్దిగా గుట్టల మధ్యలో ఉంటుంది కనిపిస్తుందిగా. ఇవన్నీ తోటలు అయితే ఈ పక్కకైతే ఇది మన తోవ పక్కకే తోటలు వేసిరండి. మన పత్తి అట్లా వేసినట్లున్నారు కనిపిస్తుంది కదా. మనము ఆ ఊరికైతే వెళ్ళి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రొద్దున ప్రొద్దున అయితే ఈ గుట్టలు ఉంటాయి కండి. ఇంకా ప్రొద్దున ఒక ఆరు గంటల అందాల ఐదున్నరకు అట్లా వస్తే మాత్రం చాలా ఈ మంచు పడుతుంది వర్షాకాలం కానీ సా ఇంకా చలికాలం ఎక్కువ ఉంటుందండి. అది ఇక్కడ వాతావరణం అయితే చూడాలనుకుంటే చాలా చూడదగ్గ ప్రదేశం ఉంటుంది అన్నట్లు. ఎందుకంటే ఇక్కడ ఈ వాతావరణం అనేది కనిపిస్తుంది కండి. అదే గ్రామం. ఆ గ్రామానికి వెళ్ళాలంటే మనం ఒక వాగు దాటైతే వెళ్ళాల్సి వస్తుంది అన్నట్లు కనిపిస్తుంది కదా. ఇంకా ఈ వర్షం బాగా పడ్డప్పుడైతే ఈ వాగు అనేది వారుతుంది అన్నట్లు. ఇప్పుడైతే కొద్దిగా మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడైతే కనిపిస్తుంది కంటే వాగు వారుతూ ఉన్నది ఆల్రెడీ. కింది నుంచి పైనుంచి వారండి. మొన్న చూస్తారు వాగు అయితే అట్లా వెళ్తుంది వాటర్ పైనుంచి వారి ఇదంతా వెళ్తున్నట్టు. మనం బండ్లు పోవడానికి కూడా ఇబ్బంది ఉంటుంది ఈ తోవ అన్నట్లు కనిపిస్తుందిగా. ఇట్లా వెళ్ళాల ఈ ఊరికి వెళ్ళాలంటే అది సంగతి. అది చిన్నగా ఉన్నట్టు తోవ కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళాలి మనం. ఆ ఊరు మంచిగా చుట్టుపక్కలనైతే వీళ్ళు మంచిగా ఇట్లా దడిలాగా ఏర్పాటు చేసుకున్నారు ఊరికైతే. ఇదంతా చుట్టుపక్కల మంచి కొండలు ఉన్నాయి కాబట్టి పచ్చ అనేది కనిపిస్తుందిగా. అది సంగతి.
చూస్తురు అండి, ఊరు ఎంట్రీ అయితే ఇట్లా ఉంది. మనం ఎంట్రీ ఇట్లా చేసిన తర్వాత ఇట్లా దడి లాగేసుకొని ఒక మంచి చెట్టు అయితే పెట్టుకున్నారు. పప్పాయి చెట్టు కనిపిస్తుంది. టెంపుల్ ఏదో ఉన్నట్లున్నదండి. అది సంగతి. పైపులు చూసిరు కదా ఎట్లా అమర్చుకొని పెట్టుకున్నారు. ఇవన్నీ మన తోటలకు సంబంధించిన పైపులు అయితే అట్లా అమర్చి పెట్టుకున్నారు. రాగానే ఒక మంచి మర్రి చెట్టు అయితే కనిపించిందండి. చూస్తున్నారు కదా, మంచి ఊడలతోటి అయితే ఊరికి ఎంట్రీ. ప్రతి ఒక్క ఇంతకుముందు ఊరు ఊరికైతే ఒక మర్రి చెట్టు ఉంటుండే. ఆ మర్రి చెట్టు దగ్గర వచ్చేసి ఇంతకుముందు అందరు వచ్చి మన పెద్ద మనుషులు వచ్చి అక్కడ కూర్చుండి మాట్లాడడం చేయడం కానీ అన్ని ఊరి పరిస్థితులు అయితే ఇట్లా మాట్లాడుతూ ఉంటుంటారు అన్నట్లు. చూస్తున్నాండి, ఒక కట్టె చూసిరా, ఈ కట్టెతోటి ప్రహారీ గోడ ఎట్లా కట్టిరు, అంతా కట్టెనే. ఇదంతా ఒక రాయిలాగా ఉందిగా, పాత అన్నట్లు అయితే నాకు తెలిసి అట్లా ఉంటుండే అన్నట్లు. ఇక్కడ టెంపుల్ ఉన్నట్లున్నది ఊరి. వీళ్ళకు గిరిజనులకైతే ఆవులు అనేది చాలా మంచి పశు సంపద అండి. చూస్తారు కదా చిన్న ఈ లాగలు. బాగా సంవత్సరాలు అనుకుంటే ఇది
బాగా రోజులు
కదా. మరి పెద్దనే ఉన్నది కదా చెట్టు అయితే కదా.
వయసు అయిపోయింది సార్ దాన్ని.
ఖాతా కాస్తుందా
కాత ఈ సంవత్సరం పూ పూతనే పూయాలి, ఇక అయిపోయినట్టే వయసు ఇక.
కదా. ఏదైనా కానీ ఒక దగ్గర ఏడంటే మన హట్ సైడే ఒక ట్రైబల్ ఏరియాలో చూసిన దగ్గర దగ్గర వంద సంవత్సరాల చెట్టు, మామిడి చెట్టు. అది ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది అంటే బంద్ అయిపోయి, ఖాతా బంద్ అయిపోయింది.
బంద్ అయిపోయింది. ఇది కూడా అట్లనే ఉన్నది.
ఉంటుంది ఇక, ఎందుకంటే సమయం ఉంటుంది కదా. ఇప్పుడు మనుషులకైనా కానీ దేనికైనా, జంతువులకైనా మనుషులకైనా కానీ సమయం ఇక అంతే.
దేనికైనా
కాసేది చేసేది దేనికైనా కానీ తినడం చేయడం ప్రతి ఒక్కరికి సమయం అంతే. అవుతున్నా అవునా? అదే మరి కాలలాగా ఉంది అయితే అనిపిస్తుంది. ఇది బాగా కొట్టమేంది కానీ మంచిగా ఏమన్నా ఉన్నాయి, ఎక్సలెంట్ వేసిర్రు. ఏదైనా చూస్తే చూపులను ఉంటుంది, ఏదైనా కానీ చూసే దాన్ని మీకు ఇలా ఆధారపడి ఉంటుంది కదా. మీకు ఇవన్నీ కామనే కావచ్చు కదా, మాకు కొత్తగా అనిపిస్తుంది.
కొత్తగా అనిపిస్తుంది.
చలికాలం ఎక్కువ ఉంటుంది కదా, చలి ఉంటుంది ఇక్కడ.
చలి అంత ఉండదు ఇక.
ఇది మంచిగా పెట్టుకున్నారు దీనికి మేతకు.
గింజలు లేకుండా ఇక.
అదే అదే ఎందుకంటే ఇటు కిందికి అయితే తొక్కేస్తాయి కదా. అంతే మరి ఆలోచనతో చేయాలి పని కదా. మంచిగా వేసుకున్నారు వీటికైతే, మస్తు సేఫ్టీ ఉన్నాయి వీటికి. ఇవా హెచ్చా వండుకున్నారు అనుకో ఇలా. ఈ బోండాలు చూడండి ఎంత మంచి హెచ్చా వండుకున్నాయి ఇవి. అయినా కానీ మంచిగా వేసిరు షెడ్ ఇది <laughs> ఊళ్ళతో కానీ ఇది. పశువుల కొట్టం ఇట్లా ఏర్పడేసుకుని మంచిగా అయితే ఈ ట్రైబల్స్ అయితే ప్రతి ఒక్కొక్కళ్ళు మంచిగా పిట్టెల గురించిగా ఇంట్లో ఉండిట్నే ఆల్రెడీ పిట్టెలు ఉన్నాయి వస్తాయేమో, వస్తాయా?
సాయంత్రం వస్తాయి.
కానీ ప్రతి ఒక్కళ్ళు ఇట్లా కొంతమంది మంచి అంటే వాళ్ళ మీద శ్ర అంటే పిట్టెల మీద కానీ పక్షుల మీద శ్రద్ధ ఉన్న వాళ్ళు ఇట్లా మంచిగా ఏర్పాటు చేసుకుంటారు అన్న సంగతి. అది ఏమన్నదిగా ఊరుంది కానీ వీళ్ళకి డ్రైనేజ్ సిస్టమ్ లేదట. వాటర్ అనేటి కూడా కొద్ది ఇక్కడంతా పట్టుకోవడానికి కూడా ఇబ్బంది ఉన్నది ఇక్కడ. వాటర్ పట్టుకోవడానికి ఏంటంటే దీంతో కూడా మా దోమలైతే తయారైతాయి.
దోమలు తయారైతాయి.
ఈ వర్షాకాలం బాగా డేంజరే. చూస్తుండండి ఆవులు అయితే ఇట్లా కట్టేసుకున్నారు. ఇంకా ప్రొద్దున పూట కాబట్టి ఇంకా మేతకనైతే వెళ్ళలేవు, ఎందుకంటే కొద్దిసేపు అయిన తర్వాతనైతే ఒక గంట తర్వాత వెళ్ళిపోతాయి అన్నట్లు, తొమ్మిది అన్నందాలు అట్లా వెళ్ళిపోతాయి. ఈ పశువు గ్రాస్ అనేది ఇట్లా నిల్వ చేసుకొని పెట్టుకోవడం కనిపిస్తుంది. ఇది కూడా పశువుల కొట్టమే సంగతి అన్నట్లు. ఊరు పెద్ద మనుషులు అయితే ఇక్కడ కూర్చోవడానికి షెడ్ అయితే మంచిగా చేసుకున్నారు, వర్షం నీరు పడకుండా చేయకుండా. అది ఏంటి ఊరేంటి అన్నట్టు కనిపిస్తుంది. ఈ సోలార్ లైట్ వస్తానే రాదా? అంటే ఇంతకుముందు వస్తున్నాయినా?
వస్తుంది.
రెండు మూడు సంవత్సరాలు అవుతున్నది.
అవునా? అంటే దేనికంటే ఒకటే ప్రొవైడ్ చేసారా ఊరూరికి?
రెండు ఉండే.
రెండా? అంటే ఓకే, కరెంటు లేకపోతే
అది సాయంత్రం ఆరు అయితే వస్తుంది అది.
ఇది ఇది ఒకటి, అది ఒకటి.
ఏది ఇది వస్తుందా?
అది అక్కడ ఉన్నది, అది కూడా రాదు.
అంటే ఇంతకుముందు వస్తుండే.
ఇంతకు ముందు వస్తుండే, అది వారం రోజులు ఏమో వచ్చింది, మళ్ళీ పెయింటింగ్ పడ్డది.
బాగా అయిపోయింది ఇక. ఈ వర్షానికి కూడా కావచ్చు నాకు తెలిసి.
వర్షంకి బాగా
ఈ బావి నీళ్ళేనా? చూస్తున్నాను బావి. చిన్న ఉన్నప్పుడైతే మా సైడ్ కూడా ఇట్లాంటి బావిలు ఉంటుండే, <laughs> కూరతో తవ్వుకుంటుండేవి. నీళ్ళు ఉంటాయి ఎండాకాలం? ఎండాకాలం కూడా ఉంటాయి. ఆగమా వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి. వర్షాకాలం ఇంకా ఫుల్ ఉంటాయి కావచ్చు. అవునా? వర్షాకాలం ఎండాకాలం కొద్దిగా తగ్గుతాయేమో.
తగ్గుతుంది, కాకపోతే చల్లగా ఉంటుంది సార్ అది.
అంటే వర్షాకాలము ఫుల్ ఉంటే ఎండాకాలం కొద్దిగా తగ్గుతుందేమో.
తగ్గుతుంది.
ఎండాకాలం కొద్దిగా అయితే వాస్తవమే, కానీ ఫిర్బి వాటర్ అయితే ఉంటాయి అనుకో మీకు.
వాటర్ ఉంటుంది.
సంగతి కనిపిస్తుంది. కానీ దీపావళి నుండి రావాలా, ఇంకా సమయం ఉన్నది కదా, పదో నెలగా పదో నెలగా ఇంకా సమయం ఉన్నదిలే, టైం ఉన్నది కదా.
అప్పుడు అప్పుడు రావాలి మీ అసలు. ఫోన్ అంటారు చార్జ్ ఫోన్ చార్జ్
ఎవరి దాంట్లో లేదు కదా ఛార్జింగ్. అయ్యో, ఇంకా కరెంట్ రాలేదా? ఇంకా రాలే.
ఇంకా రాదు
అయ్యో, ఇది అంగన్వాడి ఏంది?
అంగన్వాడి.
అవునా? చూసుకోండి, ఇది అంగన్వాడి. ఇట్లా పోయిద్దాం ఒక్కసారి ఆడదాకా. అట్లా పోదామా? అలా అది భయం పడుతుంది, కొత్తలు కదా, అవి బెదిరుతాయి కొద్దిగా. పాలు ఇస్తాయా ఇవి? అవునా? పొద్దున తీస్తారా లేకపోతే సాయంత్రం తీస్తారా?
పొద్దున్నే సాయంత్రం లేదు, ఒకటే పూట పొద్దు ఛాయ పూర్త ఏదో.
పొద్దున్న. ఓకే, ఈ చాయ్ పూర్తి అట్లా తీసుకుంటారేమో. పెరుగు చేస్తారా దాంతో ఏమన్నా
ఇప్పుడు ఎలా సార్ అప్పటికి చేస్తారు దీపావళి టైంలో.
దీపావళి టైంలో?
ఇప్పుడు కొంచెం తక్కువ ఇస్తాయి అన్నట్టు ఇక.